Pawan Kalyan గారికి పెద్ద కష్టమే వచ్చి పడింది. ఆ కష్టం ఏంటంటే మూడు పార్టీలని కలిపెయ్యాలి అని అనుకోవడం. ఒక రకంగా ఆయన గోదావరి జిల్లాలకు వెళ్ళినప్పుడే మనసు విప్పి మాట్లాడతారేమో. మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు అక్కడ కందుల దుర్గేష్ లాంటి వాళ్ళని మీ ప్రచారం మీరు చేసుకోండి అని చెప్పడం, అక్కడ అంతర్గతంగా జన సైనికులతో జరిగిన సమావేశాలు. అలాగే భీమవరం వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో అడుగు పెట్టాలి, ఈసారి చాలా సీరియస్గా ముందుకు వెళ్తున్నాను, ఈ పొత్తు కలపడానికి నేను నానా తంటాలు పడ్డాను, చాలా కష్టపడ్డాను అంటూ అక్కడ కూడా మనసు విప్పి మాట్లాడడం. అంటే గోదావరి జిల్లాలు చూసేసరికి ఆయనకు ఒకసారిగా మనసులో ఉన్నది బయట పెట్టేయాలనిపిస్తుందేమో. ఇప్పటివరకు ఎక్కడా మాట్లాడిన మాట ఏ కనీసం మంగళగిరిలో కూడా ఆ విషయం చెప్పలేదు, అక్కడే మాట్లాడారు. అంటే ఎందుకు ఇంత కష్టం పవన్ కళ్యాణ్ గారికి? జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేస్తే జనసేన సక్సెస్ అయిపోయినట్టేనా? పార్టీ పెట్టినందుకు ఆయన కోరిక నెరవేరిపోయినట్టేనా? ఇప్పుడు అదే కనిపిస్తుంది. అంతకు మించిన కోరిక అయితే ఆయన బయట పెట్టట్లేదు, అంతకు మించి అధికారం కావాలనో లేదంటే ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనో చెప్పట్లేదు. కానీ జన సైనికులకు మాత్రం భరోసా ఇస్తున్నారు, ఖచ్చితంగా ఒకటి బై మూడో వంతు పదవులు మనకు వస్తాయి, నామినేటెడ్ పదవులు కూడా మనకు దక్కుతాయి, పార్టీ కష్టపడిన వాళ్ళందరికీ కూడా నేను పదవులు ఇస్తానని భరోసా అయితే కల్పిస్తున్నారు. అసలు ఆయన వ్యూహం ఏంటి, స్కెచ్ ఏంటి? నిజంగా బీజేపీని కలపడం వెనక వేరే కారణం ఏమైనా ఉందా? చంద్రబాబు గారి విన్నపంతోనే ఆయన కంకణం కట్టుకున్నారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పూర్తిగా కంట్రోలింగ్ స్టీరింగ్ చంద్రబాబు గారి దగ్గరే ఉంది ఇప్పటి వరకు అని అనుకున్నాం, కానీ లేదు, నేను డ్రైవ్ చేస్తున్నాను, మొత్తం నేనే నడుపుతున్నాను అనేది ఆయన చెబుతున్నమాట. ఆయనకి ఎందుకు అంత పెద్ద బాధ్యత ఆయన భుజాన్ని పెట్టుకోవడానికి అసలు కారణం ఏంటంటే ఏం విశ్లేషించవచ్చు?
వాళ్ళ కూటమిలో కిక్ డైలాగు చంద్రబాబుకి సరిపోతుంది, అంతేగాని పవన్ కళ్యాణ్కి సరిపోదు.
అవునా?
అందరూ ఎవరికాళ్ళు మేమే ఆడుతున్నాం అనుకుంటారు, కానీ అందరినీ ఆడించేది చంద్రబాబు అక్కడ.
అవునా?
అంతకుమించి ఇదంతా ఊహాజనితంగా ఎవరికాళ్ళు మేమే చేస్తున్నామని ఫీల్ అవ్వడం తప్పించి ఏముండదు. పవన్ కళ్యాణ్కి ఒక యాటిట్యూడ్ ఉంది. ఇప్పుడు షర్మిలకి ఏమిటి యాటిట్యూడు? జలస్.
అవును.
తన అన్న ముఖ్యమంత్రి అయిపోయాడు, తను మాత్రం ఓ మామూలు గృహిణిగా ఉండిపోవాలా, కాబట్టి తను కూడా నాయకురాలు అయిపోవాలని కోరుకుంది. అన్న దగ్గరికి వెళ్ళి నాకు కూడా వాటా అంది, ఆస్తులు ఇస్తాం కానీ రాజకీయాలు ఇవ్వమమ్మా అని చెప్పాడు. కాబట్టి నచ్చలేదు, తనే వెళ్ళిపోయి సీఎం అవుదాం అనుకుంది, అక్కడ కాస్త ఎదురు దెబ్బతింది. కాబట్టి ఇప్పుడు అన్నని దించితే ఏదో ఒక రాజకీయ ప్రయోజనం ఆంధ్రాలో వస్తుందని వచ్చింది. అక్కడేంటి వీళ్ళిద్దరి మధ్యన శత్రుత్వం?
అవును.
జలస్. అది ఇంటి జలస్, ఇక్కడ బయట జలస్.
అంతే.
ఇద్దరూ దాదాపుగా ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు.
అవును.
రెండు వేల తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ యువరాజ్యం అధ్యక్షుడు, ఈయనేమో పార్లమెంట్కి పోటీ చేశాడు.
అవును.
jagan jagan గెలిచాడు, ప్రజారాజ్యం పోయింది.
అవును.
నెంబర్ వన్. jagan రాజకీయ ప్రస్థానం కొనసాగుతూ ఎదుగుదలే తప్పించి తరుగుదల లేదు. అప్పుడు ఎంపీ తన జైల్లో పెట్టినా సరే పద్దెనిమిది స్థానాల్లో పదిహేను గెలిచాడు.
కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి రాజీనామా చేసి అధికారంలో కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కాంగ్రెస్ అధికారంలో ఉండగా, రెండు చోట్ల ఒకే పార్టీ అధికారంలో ఉండగా, ఆ గుర్తుతో దశాబ్దాలుగా పోటీ చేసినటువంటి jagan, ఆ గుర్తుతోనే కదా దశాబ్దాలుగా పోటీ చేసింది వాళ్ళ నాన్నగాని, అది ఈయన ఒక టర్మ్ పోటీ చేసింది అదే గుర్తుతో కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ గుర్తు కాకుండా కొత్త గుర్తుతో తను పోటీ చేసి తను ఐదు లక్షల మెజార్టీతో గెలిచాడు, వాళ్ళ అమ్మని గెలిపించాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ విధంగా సోనియాకి సవాల్ విసిరాడు, ఇటు పక్కన కిరణ్ కుమార్ రెడ్డి వల్ల కాదని చూపెట్టాడు.
హ్మ్. హ్మ్.
అంతే కదా, ఎవరి వల్ల కాదు నన్ను ఆపడం అన్నటువంటి చూపెట్టాడు.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి కరెక్ట్గా ఆ టైంకి ఆ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని jagan పడగొడుతున్నాడంటూ దాన్ని నిలబెడతా, jagan పడగొడితే నేను నిలబెడతా అని స్టేట్మెంట్ ఇచ్చి ఏ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెట్టాడో చిరంజీవి ఆ పార్టీలో విలీనం చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కంప్లీట్ విచిత్రం.
అవును. హ్మ్.
కాంగ్రెస్లో ఉన్న ఆయన బయటకు వచ్చాడు, కాంగ్రెస్ని ద్వేషించిన ఆయన దాంట్లోకి వెళ్ళాడు.
హ్మ్.
ఆ విధంగా jagan ఏమో ఒక అడుగు వేశాడు, వీళ్ళు ఒక అడుగు తగ్గడమైంది, విలీనంతో ఉనికి కోల్పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, దాన్ని కవర్ చేసుకోవడానికి అప్పుడు శాంతం దూరంగా ఉన్నాడు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే రెండు వేల పద్నాలుగు వచ్చింది. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటికి jagan చెరిష్మాటిక్గా కనబడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి, జైలు నుంచి బయటకు వస్తే jagan పని అయిపోతుంది అనుకున్నాడు ఈయన, కానీ ఆదరణ విపరీతంగా కనబడుతుంది, జనం ఎక్కడికి పోయినా తండోపు తండాలు కనబడుతుంది.
హ్మ్.
ఇక్కడ జలస్ ఏమొచ్చింది, ఈయన సెలబ్రిటీ సినిమా యాక్టర్ కాబట్టి ఈయనకు వస్తున్నారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. అవును.
ముఖ్యమంత్రుల కొడుకులు, నేదురుమల్లి కొడుకు ఉన్నాడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు ఉన్నాడు, మర్రి చెన్నారెడ్డి కొడుకు ఉన్నాడు, వాళ్ళు ఎవరికి రావట్లేదు, తెగబడిపోయి జనాలు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
రోసయ్య కొడుకు ఉన్నాడు, ఎవరు పట్టించుకుంటున్నారు?
అవును. అవును. హ్మ్.
అదే ఇతనికి ఎందుకు వస్తారు అన్నప్పుడు ఒక జలస్ వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇతన్ని తొక్కేయాలా అన్నట్టు ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
లేకపోతే వాళ్ళిద్దరికి ఏమి ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయా, ఆస్తి తగాదాలు ఉన్నాయి, వ్యాపార తగాదాలు ఉన్నాయి, సినిమాలో తగాదాలు ఉన్నాయా?
ఏ ఏ ఏమి లేవు. అవును. అవును. ఏమి లేవు.
ఏం లేకుండా ఏముంది, జలస్.
హ్మ్. హ్మ్.
నీ ఇద్దరం ఒకేసారి వచ్చాం, నేనేం పక్కకి వెళ్ళిపోయా, మా పార్టీ వెళ్ళిపోయి కాంగ్రెస్లో విలీనం అయిపోయింది.
హ్మ్.
నేనేమో ఇప్పుడు ఆ యువరాజ్యం యువరాజ్యమే లేనప్పుడు, ప్రజారాజ్యం లేనప్పుడు ఇంక యువరాజ్యం ఏంటి?
హ్మ్.
ఇతనేమో పార్టీ పెట్టుకుని నిలబడుతున్నాడు.
హ్మ్.
ఈ జలస్తో ఆ రోజున తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే తెలుగుదేశానికి మద్దతు ఇచ్చి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తెలుగుదేశం గెలవడంతో ఈయనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది, ఇక నేనే గెలిపించగలను అంటే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరితో సమానం అయిపోయాడంటే ఒక రామోజీరావు గారితో సమానం అయిపోయాడు, ఒక రాధాకృష్ణ గారితో సమానం అయిపోయాడు.
హ్మ్.
వాళ్ళందరూ ఏం ఫీల్ అవుతారు, చంద్రబాబుని మేమే సీఎం చేసామని ఫీల్ అవుతారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా ఫీల్ అవ్వడం బిగిన్ చేశారు.
హ్మ్.
పవర్లోకి ఎక్కిస్తున్నాం మేము అని. సాధారణంగా కొంతమంది నాయకులు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏమంటారు, పార్టీని మేము అధికారంలోకి తీసుకొచ్చామంటారు.
అవును.
వాడు వెళ్ళిపోయాక కూడా పార్టీ ఉంటుంది, ఇంకోటి వచ్చి గెలుస్తాడు.
అదే అవును. అవును.
వీళ్ళు కూడా రామోజీరావు వచ్చి పోటీ చేస్తే నాకు తెలిసి డిపాజిట్ కూడా రాదు. రాధాకృష్ణ పోటీ చేస్తే కనీసం ఐదో వంతు ఓట్లు కూడా రావు.
అదే అవును.
కానీ వీళ్ళు ఏంటి, ప్రభుత్వాన్ని మేమే నడిపిస్తున్నాం, ప్రభుత్వాన్ని మేమే చేస్తున్నాం అని ఫీల్ అవుతారు.
అవును.
అట్లాగే ఈయన ఫీల్ అయ్యాడు. చంద్రబాబు సంగతి అప్పటికి తెలియలే ఆయనకి, యూజ్ అండ్ త్రో ఉంటుంది అన్నట్టు. ఆ రోజు వరకు ఈయన ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాక, అంటే నేను చెప్పింది ఒకసారి జాగ్రత్తగా డీప్గా అబ్జర్వ్ చేయండి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యాక తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వాళ్ళు చంద్రబాబు ఇంటికి బారులు తీరడం మానేసి పవన్ కళ్యాణ్ ఇంటికి బారులు తీరారు హైదరాబాద్. బొకేలు ఆయనకి ఇచ్చారు, మీరు గెలిపించి అని.
అంటే ఆయన ఆయన గెలిపించాడని వీళ్ళు అనుకున్నారేమో.
అంటే ఆయన అండత మూలంగా వచ్చామని.
అదే గెలిచారు. అవును.
ఇది వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్లో ఇంకొంచెం పెరిగింది. అప్పుడు చంద్రబాబులో జలస్సు వచ్చింది, ఇదేంది
నాకు దక్కాల్సిన గౌరవం ఆయనకి దక్కుతుంది.
గౌరవం దక్కుతోందని. వెంటనే ఆ రోజు నుంచి నిశ్శబ్దంగా పవన్ కళ్యాణ్ దగ్గరికి పోనీయకుండా ఆపుకొచ్చాడు. ఆ తర్వాత అసలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ ఎప్పుడయ్యారు?
అంటే అప్పుడే పవన్ కింగ్ మేకర్ అయితే అప్పుడే.
కింగ్ మేకర్ అనేది ఆయన ఫీల్ అయ్యాడు, చంద్రబాబు అట్లా ఫీల్ అవ్వాల,
అదే అంతేగా. ఇప్పుడు అందరూ వెళ్ళి బొకేలు ఇచ్చారంటే వాళ్ళు ఫీల్ అయినట్టే కదా.
వాళ్ళు ఫీల్ అయ్యారు, అదే కదా అనేది.
అంతే అంతే.
దాని ఇంపాక్ట్తో ఇక్కడ తేడా వచ్చింది.
అవును.
వెంటనే ఈయన తొక్కడం బిగించేశాడు. పవన్ కళ్యాణ్లో జలస్ వచ్చింది, ఇదేంది నా వల్ల అయిన సీఎం ఇదని. ఆ టైంలో తను బయటికి రావడం, ఈ కథ అంతా నడిచింది. అయితే చిట్ట చివరిలో ఈయనకి అర్థమైంది ఏంటంటే, లోకే ఏది తను jagan పాదయాత్ర ఇంపాక్ట్తో jagan సీఎం కాబోతున్నాడు అన్నటువంటిది అర్థమైపోయింది. వెంటనే ఈలోపు చంద్రబాబు కూడా భయం వేసేసింది. దాంతో వీళ్ళిద్దరి జలస్ని కాసేపు పక్కన పెట్టి ఒక కామన్ అండర్స్టాండింగ్కి వచ్చారు. అదేంటంటే, ముందు jagan గద్దెని ఎక్కనివ్వకుండా నువ్వు చూడు, నిన్ను నేను చూసుకుంటా అని చెప్పాడు అప్పుడే.
ఏంటి అప్పుడే?
అందుకోసమని నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం కోసం ఈయన విడిగా పొత్తు పెట్టుకున్నాడు. ఇద్దరు అక్కడైతే భావసారూప్యత ఒకటేగా, ఇద్దరు హోదా గురించినేగా, మరి ఇద్దరు కలిసినే పోటీ చేయాలిగా.
అవును. అప్పుడు మంచి భావసారూప్యత ఉంది ఒక రకంగా.
అందులో కమ్యూనిస్టులకు కూడా అదే భావసారూప్యత కదా హోదా కోసం, మరి కలిసి పోటీ చేయొచ్చుగా.
ఉంది ఉంది.
ఏ ప్రాతిపదికన వీళ్ళిద్దరు విడిపోయారు?
విడిపోవడమే కాదు, ఇద్దరు బీజేపీని వ్యతిరేకించారు అప్పుడు.
అది మరి ఇంకేం ఎందుకు, ఇద్దరు బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు కలవచ్చు కదా.
అవును.
ముగ్గురు వీళ్ళేం ముగ్గురు ముగ్గురే నలుగురు, సిపిఐ సిపిఎం బీఎస్పీ ఇది వాళ్ళు బీజేపీని వ్యతిరేకించేవాళ్ళు.
అవును అవును.
నాలుగు ప్లస్ ఒకటి ఐదు అయితే పెద్ద కూటమి అవుతుంది కదా, ఎందుకు చేయలే?
అవును.
ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు వీళ్ళు చేల్చాలని. అలా అనుకున్నప్పుడు ఏం చేయాలా, తెలుగుదేశం మీదకి ఎక్కి దిగాలి. కానీ అక్కడ రాంగ్ స్టెప్ వేసింది ఏంటంటే జగన్ని సీఎం కానివ్వను, రాసి పెట్టుకోండి మీరు అనగానే జనాలకు అర్థమైంది, ఓహో ఇది పెద్ద గేమ్ ఆడుతున్నారు అన్నాడు.
అవును అసలు కాదు ఇది.
దాంతో ఆయన్ని కూడా గెలవనీలా. చంద్రబాబు నాయుడికి శాంతం ఆయన జీవిత చరిత్రలో ఇరవై మూడుకి దించారు. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్లో మరొక అసంతృప్తి, నేనే గెలవకపోవడం ఏంటి, నన్ను రెండు చోట్ల ఓడించడం ఏంటి అన్నట్టు. ఆ రోజు నుండి ఆయనలో పెరుగుతున్నటువంటి అసంతృప్తి jagan మీద ద్వేషంగా పెరిగిపోతుంది. ఎందుకు నూట యాభై ఒక్క స్థానాల్లో jagan రావడం, సంక్షేమ పథకాలు వీడి వల్ల ఏమవుతుంది మా బాబు వల్లే కాదనుకుంటే ఈయనేమో అమలు చేసేస్తుండటం, ఇది పవన్ కళ్యాణ్లో ఒక అభద్రతా భావాన్ని తెస్తుంది. ఇంకొకసారి jagan గెలిస్తే ఇక అసలు ఈ రాజకీయ జీవితం ఉండదు పవన్ కళ్యాణ్, ఆ భయం పెరిగిపోతుంది.
అంతే
అందుకోసం తను భయపడుతున్నటువంటి చంద్రబాబుతో బహిరంగ పొత్తు పెట్టుకున్నారు.
కలిసి
మధ్యలో ఈయన బీజేపీ కలిసి వెళ్దాం అనుకున్నారు. కానీ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ డబ్బులు మేము పెట్టమని చెప్పి, భారతీయ జనతా పార్టీ డబ్బులు పెట్టడానికి ఏం సిద్ధంగా లేదు. వాళ్ళకి ఏమన్నా అంటే ఒక కోటి రూపాయలు ఏమంటే ఎత్తాం కానీ యాభై లక్షల కోటి రూపాయలు ఈ ఆంధ్రాలో జరిగే లెక్కల ప్రకారం యాభై ఐదు కోట్లు, పాతిక కోట్ల నుంచి యాభై కోట్లు, ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో పాతిక కోట్లు, బయట యాభై కోట్లు, అంత పెట్టేందుకు బీజేపీ సిద్ధంగా లేదు.
అవును. అవును.
అలా పెట్టగలిగేది చంద్రబాబు, తనకి కొంత ఆదరణ ఉంది, ఈ రెండు కలిపితే వస్తుంది. కానీ మో సెంట్రల్ ఇంపాక్ట్ ఇక్కడ ఎన్నికల మీద ప్రభావం చూపెడుతుంది కాబట్టి బీజేపీని కూడా అవతలకి పోనీయకుండా తీసుకొచ్చి పెట్టాడు. ఓవరాల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ తన జలస్లో నుండి ఇప్పుడు ఒక స్పష్టత వైపుకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. అయితే ఇక్కడ సమస్య ఏమైపోయిందంటే భారతీయ జనతా పార్టీ ఇది గమనించాకే ఆయన్ని ఎంతవరకు అంతవరకే చూస్తుంది. ఇప్పుడు మనం చూస్తే నరేంద్ర మోడీ రాజమండ్రికి వచ్చినప్పుడు కూడా ఈయన తెలుగుదేశంతో పొత్తు అన్న పాయింట్ మాట్లాడడానికి వెళ్తేనే దాదాపు అరగంట క్లాస్ పీకాడు నరేంద్ర మోడీ. గుజరాత్లో తాను ఎట్లాగా కేశుభాయ్ పటేలు వా వాఘేలాల గొడవ, ఆ టైంలో కాంగ్రెస్ కొట్టిపడేయడానికి సిద్ధపడ్డప్పుడు తను ఎలా సాధించగలిగాడు, పోరాడితే సాధించగలం మనం, అది అనేక రాష్ట్రాలు మేము చేసాం, నువ్వు ఆ లెసన్తో పో అని చెప్పాడు.
అవును. అవును.
ఈయన పాఠం అంతా అయిన తర్వాతన రాముని రామాయణం అంతా అయినాక రాముడికి సీత ఏమవద్దు అన్నట్టు అంతా అయ్యాక తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలని మనం ఏం చేయాలండి అని అడిగాడు. ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయాడు.
కానీ ఇక్కడ ఏంటంటే ఇదంతా ఓవరాల్గా ఇవన్నీ గమనిస్తూ ఉంటే ఒకటి jagan గద్దె దించేయాలని ఈయనకి బలంగా ఉంది, చంద్రబాబు గారితో కలిసి వెళ్ళాలని బలంగా ఉంది, ఈ రెండు ఓకే. అలాగే రెండు వేల పంతొమ్మిది ముందు సడన్గా బయటకు వచ్చేసారు బీజేపీ నుంచి, ఈయన బీజేపీని తిట్టారు పాచిపోయిన లడ్డూలు అది ఇదని, తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మళ్ళీ వెళ్ళి బీజేపీ మళ్ళీ పొత్తు పెట్టేసుకున్నారు రెండు వేల ఇరవై తర్వాత.
ఇప్పుడు ఎన్డీఏలోంచి బయటికి రావడం ఇష్టం లేదా పవన్ కళ్యాణ్ గారికి? ఎందుకంటే బీజేపీని వదిలేయచ్చు, అవసరమైతే అయినా వదిలేసి టీడీపీతో ప్రయాణం చేయొచ్చు, కానీ ఆ బీజేపీని సంకలో పెట్టుకుని వచ్చేయండి మీరు కూడా, మనం కలిసి వెళ్ళిపోదాం, మనం అందరం కలిసిపోయి టీడీపీలోకి వెళ్ళిపోదాం అని చెప్పి ఇప్పుడు అంటే మొన్న ఈయన మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది కాబట్టి నేనే మొత్తం చేశానని, అంత బాధ్యత బీజేపీని కూడా వెంట పెట్టుకోవాలనే అంత బాధ్యత ఎందుకు ఈయన భుజాన్ని పెట్టుకున్నారు? పవన్ కళ్యాణ్ రమ్మంటే బీజేపీ తోకాడించుకుంటే ఈయన వెనకాల వచ్చేసి టీడీపీలో కలిసిపోద్దా?
భారతీయ జనతా పార్టీ అట్లా తోకాడించుకుంటే ఈయనతో పాటు మూడేళ్ళ రెండేళ్ల నుంచి ఉండుండాలి. ఈయన స్థానిక ఎన్నికల్లో కలిసిపోతు పెట్టుకున్నారు.
అలాగని బీజేపీ కూడా మరి ఈయన ఎక్కడ ఎక్కడా వదిలేయట్లేదే, మొన్న ఎన్డీఏ సమావేశానికి కూడా ఈయన పిలిపించుకొని మోడీ వెనకాల నుంచో పెట్టుకున్నారు కదా.
వాళ్ళ జాతీయ అవసరం ఏంటంటే మిత్రుల్ని తాము దూరం చేసుకోరు.
పవన్ కళ్యాణ్తోనూ జనసేనతోనూ అంత జాతీయ అవసరం ఏముంది? ఇంకా రేపొద్దున టీడీపీతో అవసరం ఉందంటే అనుకోవచ్చు, పవన్ జనసేనతో ఏముంది?
అంటే ప్రాంతీయ పార్టీలు అనేటువంటిది జాతీయ అవసరం కాదు. ఆయా రాష్ట్రాల్లో తమకుగా ఎవరిని బయటికి తరిమేయరు.
ఒక అదే ప్రాంత ప్రాంతీయ పార్టీల బలం లెక్క చూపించుకోవడానికి.
బీజేపీ అంటే ఒక కూటమి నడిపే కూటమి నడిపేవాడు ఎవడో కూడా తాము తోసేయరు, కూటమి నుంచి బహిష్కరించరు. వెళ్ళిపోయే వాళ్ళని పోనిస్తారు, లేదా మ్యాక్సిమం ఆపడానికి ప్రయత్నిస్తారు కూటమి రాజకీయాలు ఉన్నటువంటి సందర్భం. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ తనంతట తాను వెళ్ళాలి కానీ వాళ్ళు ఎట్లా తరిమేస్తారు?
అదే అంటున్నాను, ఈయన కూడా వదలట్లేదు కదా ఎన్డీఏని.
అంటే ఈయన వదలకపోవడానికి రీజన్ ఏంటంటే చంద్రబాబుతో కనుక ఈయన సింగిల్గా కూర్చుంటే బాబుకి అసలు అవసరం లేదు ఈయనతో. బాబుకి బీజేపీ డైరెక్ట్గా తనని రానియదు కాబట్టి బీజేపీలో తనకున్నటువంటి పెట్టుబడి పక్కకి వెళ్ళిపోయింది. బీజేపీలో చంద్రబాబుని తీసుకురాగలిగినటువంటి శక్తివంతమైన నాయకుడు వెంకయ్యనాయుడు. ఆయన ఇప్పుడు లేడు, క్రియాశీల రాజకీయాల్లో లేడు. ఆయన చెప్తే వినే పరిస్థితిలో అధిష్టానం లేదు.
అవును.
కాబట్టి భారతీయ జనతా పార్టీతో ర్యాపో మెయింటైన్ చేయడానికి మధ్యలో ఈయన పనికొచ్చాడు.
అంతేనా?
అది పవన్ కళ్యాణ్కి ఆ విషయం తెలుసు. చంద్రబాబుకి డైరెక్ట్గా బీజేపీ యాక్సెస్ రాదు అని తెలుసు కాబట్టి తనకున్నటువంటి బీజేపీ యాక్సెస్ని వాడుతున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే మనకి కొంతమంది నాయకులతో పరిచయం ఉంటుంది, కొంతమంది ఐఏఎస్లతో ఐపీఎస్లతో పరిచయం ఉంటుంది. వాళ్ళతో మనకేం పని ఉండదు డైరెక్ట్గా. మన దగ్గర కొంతమంది వస్తారు, సార్ కొంచెం వాళ్ళతో మాట్లాడి బెటర్ అండి అని.
అదే అదే.
ఏంటది, వీడికి మనకేం పెద్ద ఇదేం ఉండదు, మనకి తెలుసు అన్న సంగతి వీళ్ళు తెలుసు కాబట్టి మన చేత పని చేయించుకోవాలి.
అవును. అదే. అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ చేత పని చేయించుకుంటున్నాడు
వాస్తవానికి చంద్రబాబు గారికి పవన్ కంటే ఎక్కువ ర్యాపు బీజేపీ పెద్దలతో ఉంటుంది పాత రోజుల్లో.
పాత రోజుల్లో.
అంటే పాత రోజుల్లో ఉన్న పాత మిత్రులే కదా ఒక రకంగా.
ఇప్పుడు కుదరదు అది. ఇప్పుడు చంద్రబాబుని అసలు వాళ్ళు నమ్మట్లా, ఇవాల్టికి కూడా నమ్మట్లా వాళ్ళు, పవన్ని కూడా నమ్మట్లా.
అంటే పవన్ నమ్ముతున్నారా?
అది మొదట నమ్మారు పవన్ని, రెండు వేల పద్నాలుగులో నమ్మారు, రెండు వేల పంతొమ్మిది దాకా పద్దెనిమిది దాకా నమ్మారు.
రెండు వేల ఇరవైలో నమ్మారు.
అంటే పవన్ని నమ్మట్లేదు, బాబుని నమ్మట్లేదు అంటే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్ గానే పొత్తుకు రెడీ అవుతున్నారా?
వాళ్ళకి వాళ్ళు పొత్తొద్దు అనుకున్నారు. కానీ ఇప్పుడు మొన్న నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఏదైతే అంటే ఇక్కడ చంద్రబాబు మూడు అంచెల ప్రణాళిక చేశారు. ఒకటి, పవన్ని వాళ్ళతోనే ఉండనిచ్చి బయటికి వచ్చేయలేకుండా చూసి అక్కడ ర్యాపో మెయింటైన్ చేసే పని చూసుకొచ్చారు. రెండవది ఏంటంటే బీజేపీలోనే ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళతో కలిసి అధిష్టానానికి ఒకటే రిపోర్ట్లు, మనం ఒక్క స్థానం కూడా గెలవలేం, మనకి ఐదు శాతం ఓట్లు కూడా రావు, మూడు కూడా రాదు, నాలుగు కూడా రాదు, ఇక్కడ jagan తొక్కేస్తాడు, jagan తొక్కేస్తాడు అంటున్నారు కానీ చంద్రబాబు తొక్కేస్తాడు అని చెప్పట్లే. కాబట్టి ఆ విధంగా ఉంది. అందుకని మనం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం బెటర్, పొత్తు పెట్టుకుని వెళ్తే బెటరు, పొత్తు పెట్టుకుంటే మన తరపున పోటీ చేయడానికి బోల్డ్ అంతమంది సిద్ధంగా ఉన్నారు, అపర కోటీశ్వర్లు సిద్ధంగా ఉన్నారు, పొత్తు పెట్టుకుంటే మనం గెలుస్తాం అని పదే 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 అధిష్టానానికి రిపోర్ట్లు ఇస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది రెండవది. ఇది కూడా చంద్రబాబే చేయించేది. మూడవ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి తాజాగా వాళ్ళు భారతీయ ఈ రెండు నడుస్తున్న బీజేపీ మొగ్గల ఒగ్గల. కాకపోతే మొన్న భారతీయ జనతా పార్టీ వేసుకున్న లెక్క ఏంటంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తేసాం కాబట్టి మూడు వందల డెబ్బై స్థానాలు అన్నటువంటి ఒక నినాదం చేసింది. అది వాస్తవంగా ఒక పైన మాట, కానీ నాకు అర్థమైన వరకు అక్కడ జరుగుతున్న లెక్క ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిశ్శబ్దంగా ఒక కూటమిని తయారు చేసింది. ఇదివరకు ఉన్న తృతీయ ఫ్రంట్ పక్షాలని కలుపుకుంది. కలుపుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ కొన్ని సీట్లు తగ్గుతాయి. లైక్ ఉత్తరప్రదేశ్లో అంతకుముందు మూడు వందల ముప్పై స్థానాలు వచ్చినాయి బీజేపీకి అసెంబ్లీలో. నాలుగు వందల స్థానాలు ఉన్న అసెంబ్లీలో మూడు వందల ముప్పై స్థానాలు గెలుచుకుంది రెండు వేల పదహారులో. కానీ రెండు వేల ఇరవై మూడులో, ఇది ఇరవై రెండులో జరిగిన ఎన్నికలు ఏమైంది, సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ కలిసి పోటీ చేసింది. విడిగా అని చెప్పినా ఇంటర్నల్గా ఇద్దరు కలిసి పోటీ చేశారు అక్కడ. దాని ఇంపాక్ట్ ఏమైంది, మైనార్టీలంతా పోలరైజ్ అయ్యి నూట ముప్పై స్థానాలు సమాజ్వాదీ పార్టీ కొట్టింది. అంతకుముందు ముప్పై నలభై స్థానాలకు పరిమితమైన సమాజ్వాదీ పార్టీ నూట ముప్పై కొట్టి వీళ్ళు రెండు వందల యాభై ఐదు రెండు వందల అరవై దగ్గర ఆగిపోయారు. అంటే వీళ్ళిద్దరూ కలిస్తే సీట్లు తగ్గుతాయి అక్కడ, పార్లమెంట్ సీట్లైనా తగ్గుతాయి రేపొద్దున. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళిద్దరు కలిసి పోటీ చేశారు సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్, అప్పుడు అరవై ఐదు ఏమో వచ్చినాయి, అంతకుముందు డెబ్బై నాలుగు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మూడోసారి కాబట్టి అదొకటి ఉంటుంది, ప్లస్ ఇది ఉంటుంది, కాబట్టి అక్కడ తగ్గుతాయి. అట్లాగే ఈ నితీష్ కుమార్ని బయటికి తీసుకొచ్చి లోపల పోయి బయటికి వచ్చి లోపల పోయి ఈ రచ్చ ఉంది, అక్కడ కొన్ని సీట్లు తగ్గుతాయి. ఎందుకని ఈ అనైతికమైనటువంటి ప్రభుత్వం అది ఓ రకంగా ఫస్ట్ గెలిచింది ఇద్దరు కలిసి, మళ్ళీ లాలు దగ్గరికి పోయాడు, మళ్ళీ మొన్నిటికి వచ్చాడు, అది కొంత చిరాకుగా ఉంటుంది జనాలకైనా సరే. ఇట్లాగా నార్త్ ఇండియాలో కొన్ని సీట్లు తగ్గుతాయి. ఆ ముక్క చెప్పట్ల బయటికి. అట్లాగా ఆపు ఇప్పుడు కాంగ్రెస్ పొత్తు పెట్టేసుకున్నారు, ఢిల్లీలో నాలుగు మూడు పోటీ చేయబోతున్నారు కాబట్టి అక్కడ ఏడు స్వీప్ చేస్తుంది బీజేపీ ప్రతిసారి కూడా. ఇప్పుడు కొంత టెన్షన్ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు దానిపై బెంగాల్లో తేడా ఉంటుంది. ఇదివరకు తృతీయ ఫ్రంట్ పక్షాలు ముగ్గురు విడివిడిగా పోటీ చేయడం వల్ల భారతీయ జనతా పార్టీ బలోపేతమైంది, బాగా గెలగలిగింది, మూడు వందల మూడు దాకా గెలవగలిగింది. ఈ దఫా వీళ్ళందరూ ఒక్క జట్టు కడతా మోడీ వర్సెస్ అదర్స్ అనేటువంటి సీట్లు నార్త్ ఇండియాలో ఎక్కువైపోయినాయి. కాబట్టి కొన్ని చోట్ల మైనస్ అవుతాయి. అందుకని అది రికవర్ చేసుకోవడం కోసం ఈ పొత్తు పెట్టుకున్నారు నాకు అనిపిస్తోంది.
కనీసం ముగ్గురు కలిసి ఒక పది పార్లమెంట్ స్థానాలైనా వాళ్ళ ఖాతాలోకి వెళ్తాయి.
పదేంటి, పదిహేను ఏళ్ళ ఆశ్చర్యపోనక్కర్లేదు, ఇరవై ఏళ్ళ ఆశ్చర్యపోనక్కర్లేదు.
అంటే ఇక్కడ ఆల్రెడీ ఇరవై రెండు సిట్టింగ్లు వీళ్ళకే ఉన్నారు కదా,
ఇప్పుడు ఉండాలనే ఉంది రూలు. ఇంకోటి నేషనల్ పాలిటిక్స్ నేషనల్ లెక్కనే చూస్తారు అంతే.
అంతే
కాబట్టి పదిహేను గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు, పదిహేను పద్దెనిమిది గెలిచిన.
కానీ భారతీయ జనతా పార్టీకి కూడా ఎక్కడో jagan మీద ద్వేషం, లేదంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీని తొక్కేయాలని ఒక దీర్ఘకాలిక వ్యూహం కూడా ఈ పొత్తుకు ఒక కారణమా?
భారతీయ జనతా పార్టీలో అది ఉన్నట్టు నాకు అనిపించలే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి jagan తో ద్వేషం ఏం లేదు, ఇష్యూ కోపం ఏం లేదు. క్రిస్టియానిటీ ఈ లెక్కలు చూసుకుంటే చాలామందితో ఉంటుంది, ఆ యాంగిల్లో లేదు. ఇంకొకటి, చంద్రబాబుతో పోల్చుకుంటే నమ్మదగ్గ మిత్రుడు జగన్మోహన్ రెడ్డి. తను మద్దతు ఇస్తానన్నాక ఈ రోజు వరకు ఎప్పుడు పేచీ పెట్టలేదు. రెండవది, మద్దతు తీసుకుని తను అధికారంలోకి వచ్చాక ప్రతిసారి బీజేపీని దొంగం చేసి చూపెట్టి మతోన్మాదులని చెప్పి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడింది చంద్రబాబు. కానీ బీజేపీ వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థే కదా, ప్లస్ రిలీజియస్ పరంగా కూడా రివర్సే కదా. కానీ ఒక్కరోజు కూడా మతపరమైనటువంటి వివాదాలు రాలేదు వీళ్ళిద్దరి మధ్య. ఒక్కరోజు కూడా మోడీని దే దూషించగా చూడలేం మనం. జగన్మోహన్ రెడ్డి తను రెండు వేల తొమ్మిదిలో పార్టీ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా బీజేపీని ఒక్క మాట అనలా, నరేంద్ర మోడీని ఒక్క మాట అనలా. ప్లస్ ఈవెన్ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఏ రోజున మాకు అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం అని మాట్లాడాలి. ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఈ ఇతన్ని ఎందుకు వాళ్ళు నాశనం చేయాలనుకోవాలి? వాళ్ళ అవసరం ఒకటి, నార్త్ ఇండియాలో తగ్గే సీట్లు ఇక్కడ యాడ్ చేసుకోవడం. రెండవది ఏంటంటే సొంతగా కొన్ని సీట్లు. ఇప్పుడు వాళ్ళ లెక్క నాకు తెలిసిన అవగాహన మేరకు ఏంటంటే భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు సీట్లు లేవు, కేరళ, ఆంధ్రప్రదేశ్ ఇట్లాంటి చోట్ల, త్రిపుర ఇట్లాంటి చోట్ల లేవు అసలు, ఎప్పుడు పార్లమెంట్ స్థానాలు లేవు, తమిళనాడు ఇట్లాంటి చోట్ల. గతంలో ఏనాడు సీట్లు లేనటువంటి రాష్ట్రాల్లో కూడా ఒక్క సీట్ అయినా సొంతగా గెలవాలి అంటే బీజేపీ సింబల్ మీద గెలవాలి, అది పొత్తులతోనా ఎత్తులతోనా ఏమైనా సరే అన్నటువంటి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. దానికి తోడు మూడు వందల డెబ్బై పార్లమెంట్ స్థానాలు కొట్టాలా, ప్లస్ కూటమిగా నాలుగు వందలు కొట్టాలి. ఈ టార్గెట్కి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కలి ఇక్కడ jagan ఆల్రెడీ పొత్తు అడిగారు, క్రిందటిసారి అడిగితే కుదరదన్నాడు, పద్నాలుగులో వద్దన్నాడు, పంతొమ్మిదిలో వద్దన్నాడు. ఈవెన్ ఎలక్షన్ అయిపోయాక క్యాబినెట్లో చేరమన్నారు, అప్పుడు కూడా చేరలే jagan. కాబట్టి అతను చేరినప్పుడు ఇక్కడ ఎదురుకుండా కనబడుతున్నది మరొక బలమైన శక్తి తెలుగుదేశమే.
కాబట్టి సింగిల్గా ఆంధ్ర నుంచి కూడా నాలుగు సీట్లు వస్తే బెటరే కదా. ఇప్పుడు వాళ్ళు ఏంటి క్రిందటిసారి చూసుకుంటే దక్షిణాదిలో ఇరవై తొమ్మిది స్థానాలు బీజేపీ, ఇరవై ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్కి అక్కడ వచ్చింది కేరళ, తమిళనాడు, తెలంగాణ. బీజేపీకి తెలంగాణ, కర్ణాటక. ఈ దఫా కాంగ్రెస్ పార్టీ కర్ణాటక, తమిళనాడులో కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, దక్షిణాది. తమిళనాడులో ఎట్లాగో మిత్రపక్షం కాబట్టి గట్టిగా పట్టుకొచ్చి సీట్లు కొట్టే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి అక్కడ సొంతగా సీట్లు సాధించాలంటే పొత్తు బెటరు. ఇంకొకటి ఏమైపోయిందంటే తమిళనాడులో తరహాలో అన్నామలై తరహా నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి దొరకలా. దాని పర్యవసానం అక్కడ వాళ్ళకి మైనస్ అయింది. అందుకని ఓ రకంగా ఇక్కడ కాంప్రమైజ్ అవుతున్నారు.
అంటే బీజేపీకి ఒక స్ట్రాటజీ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి పొత్తు ఒప్పించడానికి పవన్ కళ్యాణ్ గారికి అది సులభమైందా?
అంటే పొత్తు ఆయన ఒప్పించుంటే ఎప్పుడో జరిగిపోయి ఉండేది కదా, ఆయన చెప్తున్నారు.
ఆయనే ఓపెన్గా చెప్తున్నారు కదా.
నేను అనేది ఒప్పి ఆయన మాట ప్రకారం అయితే ఎప్పుడో జరిగిపోయి ఉండాలి కదా.
అంటే ఈయన ఏమన్నా కొన్ని
ఎప్పటికీ కూడా సీట్ల సంగతి కూడా తేలలేదు అంటే అది కూడా ఈయన్ని కాకుండా అమిత్ షాని పిలిపి అమిత్ షా చంద్రబాబుని పిలిపించి మాట్లాడారంటేనే డిఫరెన్స్ ఉంది.
అంటే ఈయన ఏమైనా కొన్ని పాసిబిలిటీస్ చెప్పారా గెలుపుకి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి?
వాళ్ళ వాళ్ళకి చెప్పే స్థాయిలో ఈయన లేడు.
దాని అందుకనే అందుకనే వాళ్ళు ఒప్పుకున్నారా?
అమిత్ షాకి నరేంద్ర మోడీకి చెప్పే స్థాయిలో వీళ్ళు ఈయన లేడు ముందు ఫస్ట్. కాకపోతే ఆయన అనుకోవచ్చు అట్లాగంటే నేను ఎన్నిసార్లు చెప్పాను కాబట్టినే పెట్టుకున్నారులే అనుకోవచ్చు ఆయన.
అంటే వాళ్ళు ఎక్కలాలనుకుంటే దాన్ని బట్టే రెడీ. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఆయన పెద్ద బాధ్యతనే భుజాన్ని వేసుకున్నారు అనుకోవాలా, లేదంటే ఫైనల్గా అంగీకరించేసింది భారతీయ జనతా పార్టీ పొత్తుకు సిద్ధమవడానికి, కలిసి నడవడానికి అని? ఇక తదుపరి కార్యాచరణ అధికారిక ప్రకటన కోసం వేచి చూద్దాం. తర్వాత ఏంటనేది అర్థం అదే అర్థం అవుతుంది జనాలకి.